Saibaba మార్గంలో మనం ఎలా ఉండాలి, సాయిబాబా బోధ ఏంటి, దాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి అనే దాని గురించి మనం విశ్లేషించుకుంటున్నాం. ఈ విశ్లేషణలో ఒక్కరిలోనైనా మార్పు గమనించగలిగితే, కనీసం నాకు నేను ఏదైనా మార్పు చేసుకోగలిగితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే సాయి గురుకులంలో మనం చర్చించుకునే విషయాల గురించి నేను అనేక పుస్తకాలు చదువుతున్నప్పుడు, సాయికి సంబంధించిన సాహిత్యాలు చదువుతున్నప్పుడు నాకు కలిగే భావాలను మీతో పంచుకుంటూ ఉంటాను. ఎందుకంటే దాంట్లో కలిగే భావాలు అనేక మందికి అవే భావాలు కలుగుతూ ఉంటాయి. సాయి టీవీలో సాయి గురుకులం కార్యక్రమం చూసి అనేక మంది భక్తులు కాల్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఖచ్చితంగా మేము ఇదే ఆలోచిస్తూ ఉన్నామండి, మా ఆలోచనకి తగినట్లుగానే సాయి టీవీలో ఈరోజు సాయి గురుకులం కార్యక్రమం ఉంది, మీరు అదే చెప్పారు అంటూ వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. బాబా బిడ్డలుగా మనందరము ఒకే సాయి కుటుంబం. మనసులో ఉన్న మంచి ఆలోచనల్ని తట్టి లేపుకోవడానికి, బాబాగారి సేవా కార్యక్రమాలు కలిసి ముందుకు నడిపించడానికి ఇది ఒక వేదిక. మనందరం బాబాగారి గురించి మంచి మాటలు విశ్లేషణ చేసుకోవడానికి ఇదొక అద్భుతమైన కార్యక్రమం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం పేరాస గురించి, అత్యాస గురించి. అత్యాసకు మనం ఏ విధంగా దూరంగా ఉండాలి, మనం చేయాల్సిన బాధ్యత ఏంటి, మనం ఏ విధంగా క్రమం తప్పకుండా మన బాధ్యతలు నిర్వహిస్తూ లౌకిక జీవితంలో ఉన్న స్థితిలో ఆనందంగా ఏ విధంగా జీవించాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని బాబాగారు చెప్పిస్తున్నారు. నిజంగా ఈ విషయం అందరికీ చాలా మేలు చేస్తుంది. అందరికీ కూడా అలాంటి గుణం ఉంటుంది. మనలో ఎంతో కొంత మార్పు చేసుకోగలిగితే మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే మన జీవితానికి కావాల్సిందంతా బాబాగారే సమకూరుస్తున్నారు. మనం అనుభవిస్తూనే ఉన్నాం. మనం పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల కొన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నాం. ఈ జన్మలో మనం పొందాల్సినవి అన్నీ పొందుతూనే ఉన్నాం, అనుభవించాల్సినవన్నీ అనుభవిస్తూనే ఉన్నాం. అటువంటి సమయంలో జీవితంలో చేయాల్సిన చిన్న పని ఒకటి ఎప్పటికీ మిగిలిపోతూనే ఉంటుంది. కుటుంబం, పిల్లలు, వీటితో పాటు మనం ఈ ప్రపంచంలో ఉన్నందుకు ఇంకొక చిన్న బాధ్యత కూడా భగవంతుడు అప్పగించాడు.
ఆ బాధ్యతను ఎంత మేరకు మనం నిర్వర్తిస్తున్నాము అనే ముఖ్యమైన దానిని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే పరోపకారం. పరోపకారం ఎంతమంది చేస్తున్నాము? పరోపకారం అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు యాచకులకు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే అది మాత్రమే పరోపకారం కాదు. దాన్ని కూడా పరోపకారం అని భ్రమలో మనముంటే అది పరోపకారం కానే కాదు. మనం చేయాల్సిన ధర్మం ఏంటంటే, నీకు ఉన్న దాంట్లోంచి లేని స్థితిలో ఉన్న నిరాశ్రయులకు నీకు తోచిన సహాయం చేయడం. నీ చుట్టుపక్కలే నీకు సేవకులుగా పనిచేసేవారు, నీవు రోజు గమనిస్తున్నవారు, ఇలా అనేక మంది నిర్బలులు ఉంటారు. వారు నోరు తెరిచి అడగకముందే భగవంతుడు మనకిచ్చిన దాంట్లో ఎంతో కొంత సాయం చేయడం అది అసలైన ధర్మం. లేదా ఎక్కడైనా చక్కటి సేవ జరుగుతున్నప్పుడు అలాంటి సేవ నిర్వహించడానికి మనకు సమయము సామర్థ్యము సరిపోనప్పుడు కనీసం ఆ మహాయజ్ఞంలో మనవంతు పాలు పంచుకోవడం కూడా ధర్మబద్ధమైన సేవ. పరోపకారం అనేది ఎంతో ఉన్నతమైన సేవ, చాలా ఉన్నతమైన గుణం. దీనిని బాబాగారు అనేక సందర్భాలలో చెప్పారు. ఆయన చెప్పటమే కాదు, తన దగ్గరకు వచ్చిన వాళ్ళు, తన గురుకులంలో ఉన్నటువంటి వాళ్లకు కూడా ఆ గుణాన్ని చక్కగా అలవర్చారు. ఆయన గురుకులంలో ఉండేవారు అనేక రకాల స్థితులలో ఉంటారు. కొంతమంది అభిమానవంతులు పిల్లల్ని చదివించుకోలేక, కొందరు పిల్లలకు రెండు పూటలా సరైన భోజనం పెట్టలేక ఇబ్బంది పడేవారు ఉంటారు. అటువంటి వాళ్లకు మనకు తోచిన సేవ చేయాలి. నిస్వార్థంగా పరులకు చేసే ఉపకారాన్నే పరోపకారము అంటారు. baba భక్తులలో baba ఒడికి చేరిన వారికి ఈ పరోపకార గుణం స్వతహాగానే ఉంటుంది. ఉదాహరణకి దాసగణు మహారాజు గారి జీవితం తీసుకోండి. దాసగణు మహారాజు గారు పోలీసు ఉద్యోగం చేస్తున్నప్పుడే ఆ రోజుల్లోనే తనకు వచ్చే జీతంలోంచి పేద పిల్లల చదువు కోసం వెచ్చించేవారు, లావణీలు రాసేవారు. దాని ద్వారా వచ్చిన డబ్బును కూడా ఆయన సొంతానికి వాడుకునేవారు కాదు. ఆ డబ్బు పూర్తిగా పేద పిల్లల చదువు కోసం వారు వినియోగించేవారు.
ఆ విధంగా baba ఒడికి రాకముందే ఆయనకు పరోపకారం అనే అద్భుతమైన గుణం ఉంది. దాసగణు మహారాజ్కు ఒక అలవాటు ఉండేది. ఎవరైనా ఏదైనా మాట్లాడితే నిర్మోహమాటంగా ముఖం మీదే అనేసేవారు. దీంతో దాసగణు మహారాజ్ అంటే అందరికీ కాస్త కోపము, అసూయ భావన ఉండేది. అబ్బా ఈయనతో ఎందుకులే అనే భావనలో ఉండేవారు. కానీ బాబాగారు చాలా సందర్భాలలో దీక్షిత్ గారితో, ఇతర భక్తులతో అనేవారట, ఒక మనిషిలో పైకి కనిపించే దుర్గుణాలను మాత్రమే చూస్తున్నారు, వారి లోపల ఉన్న సుగుణాలను మీరు చూడగలుగుతారా అని. దాసగణు మహారాజు గారు అందుకు నిలువెత్తు నిదర్శనం. పైకి గంభీరంగా మొహమాటం లేకుండా ఎవరిని పడితే వాళ్లను చెడామడా మాటలు అనేస్తారు తప్ప లోపల ఎంతో చక్కటి సుగుణాలు ఉన్నాయి. ఇది బాబాగారికి మాత్రమే తెలుసు. అందుకనే బాబాగారు అత్యున్నతమైన తన లీలలను, మహిమలను, తన కీర్తనలను దేశవ్యాప్తంగా ప్రచారం చేసే బాధ్యతను శ్రీ దాసగణు మహారాజ్ గారికి ఇచ్చారు. అదేవిధంగా పరోపకారంతో పాటు ఇంకొక అద్భుతమైన గుణాన్ని దాసగణు మహారాజులో చూపెట్టారు. అదేమిటంటే, దాసగణు మహారాజ్ను baba ఉద్యోగం వదిలేయంటే, baba నేను ఉద్యోగం వదిలేస్తే నాకు జీతం ఇచ్చేవారు ఎవరు, నేను ఎలా బతకాలి అని దాసగణు బాబాను అడుగుతారు. నిన్ను నేను పోషిస్తానని baba మాటిస్తారు. కానీ దాసగణు baba అలా అన్నారు కదా అని baba మీద ఆధారపడలేదు. నిజంగా ఆయన గురించి మనం తెలుసుకుంటే మనకు కన్నీళ్లు ఆగవు. baba ఆయనను పోషిస్తారు అంటే ఆ మాటకు దాసగణు మహారాజ్ గారు సిగ్గుపడి తన జీవితాన్ని ఏ విధంగా మలుచుకున్నారు అంటే, రిటైర్మెంట్ సమయంలో కొంత డబ్బు వస్తే కొంత పొలాన్ని కొని ఆ పొలాన్ని కౌలుకిచ్చుకొని వచ్చే డబ్బులతో తమ జీవితాన్ని సాగించారు తప్ప ఎవరి దగ్గర చేయి చాచి రూపాయి అడగలేదు. అంతేకాదు, బాబాగారి మీద హరికథలు, కీర్తనలు చెప్పినప్పుడు వచ్చిన దక్షిణ baba అనుగ్రహంగా సమర్థించుకుని వాటిపై ఆశపడలేదు. ఆ దక్షిణల్లో కూడా అనా పైసా ముట్టుకునేవారు కాదు. అంత అత్యున్నత సంస్కారాలు కలిగిన జీవితం శ్రీ దాసగణు మహారాజు గారిది. అందుకని అప్పటి నుంచి తను పరోపకారం చేయడమే తప్ప ఆయన ఎవ్వరి దగ్గర చెయ్యి చాచిన సందర్భం ఎక్కడా లేదు. ఆ పొలం ద్వారా వచ్చిన డబ్బు ఆయన పోషణకు సరిపోతుంది. ఎందుకంటే ఆడంబరాలు లేవు, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఎక్కడకు వెళ్ళినా ఎవరింట్లో కీర్తన చేస్తే వాళ్ళింట్లో నేలపైనే పడుకునేవారు, అక్కడే ఉండేవారు. వారు పెట్టింది తినేవారు. మామూలు సాధారణ రైలు పెట్టెలో ప్రయాణం చేసేవారు. అంతే తప్ప పెద్ద ఆడంబరాలకు ఎప్పుడూ వెళ్ళలేదు. తనకు పొలం కౌలు ద్వారా వచ్చే కొద్ది మొత్తాన్నే ఖర్చులకు వాడుకుంటూ మిగిలిన దాన్ని పరోపకారానికి ఉపయోగించేవారు. అందరికీ తెలియని విషయమేమిటంటే, హారతి సాయిబాబా గీతం రాసిన మాధవాడ్కర్కు ఆ పాట రాసిన తరువాత baba అనుగ్రహంతో ఒక కుమారుడు జన్మిస్తాడు. అప్పటికే మామూలు స్థితి వాళ్ళది. అటువంటి సందర్భంలో ఆ పిల్లవాడిని స్కూల్కి పంపించి చదివించుకోవడానికి కూడా మాధవాడ్కర్ దగ్గర డబ్బు లేదు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవరైతే baba దగ్గర ఆయన పట్ల అంకితంగా ఉంటారో, ఎవరైతే baba తప్ప ఇక ప్రపంచంలో నాకు ఏది ఎక్కువ కాదనుకుంటారో, ఒక మహల్సాపతి కావచ్చు, మాధవాడ్కర్ కావచ్చు, జోగేశ్వర భీష్మ కావచ్చు, వీళ్ళందరూ మామూలు స్థితిలో ఉండి ఉన్నదాంతోనే తృప్తిగా ఉన్నారే తప్ప ఆర్థికంగా ఉన్నత స్థితిని baba వద్ద వారెవరూ కోరుకోలేదు. ఈరోజు కూడా మన చుట్టూ సమాజంలో కొద్దిమంది sai అంకిత భక్తులని మనం చూస్తూనే ఉంటాం. ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా సాయిని ప్రాణప్రదంగా ప్రేమిస్తూ ఎలాంటి పరీక్షలైనా ఎదుర్కొంటూ తమ ప్రేమ చెక్కు చెదరకుండా baba పాదాలపైన నిలుపుకుంటూ జీవనాన్ని సాగిస్తున్న వారిని మేమైతే స్వయంగా అనేక మందిని చూశాము. లౌకిక కోరికల కోసం వెంపర్లాడకుండా, ఎంత ఇచ్చినా ఇంకా ఇవ్వమంటూ సాయిని పీడించకుండా ఇలా ఉండడమే అసలైన భక్తి. ఇలాంటి వారందరినీ బాబాగారు వారి అవసరాలకు అనుగుణంగా ఆదుకున్నారు తప్ప ఇలాంటి అంకిత భక్తులను ఆర్థికంగా ఉన్నత స్థితికి తీసుకురారు. అలా అని అవసరాలకి లోటు కూడా రానివ్వరు. మాధవాడ్కర్ కొడుకును స్కూల్లో చేర్చడానికి డబ్బు లేకపోతే దాసగణు మహారాజ్ గారు కౌలు ద్వారా తనకు వచ్చిన డబ్బు తన ఖర్చులకు వాడుకోగా మిగిలిన దాన్ని మాధవాడ్కర్ కుటుంబానికిచ్చి అడ్కర్ కొడుకును చదివించి ప్రయోజకుణ్ణి చేస్తారు. ఇది పరోపకారమంటే. ఎంతమంది తీసుకుంటారు ఇలాంటి బాధ్యతలు?
చాలా తక్కువ మందికి మాత్రమే ఇలా పరోపకారం చేసే సంస్కారం ఉంటుంది. ఈరోజు కూడా అక్కడక్కడ ఆణిముత్యాల్లాంటి ఇలాంటి అద్భుతమైన sai బంధువులని మేము చూస్తూనే ఉన్నాము. ఎలాంటి షరతులు లేకుండా సాటి మానవులకి అవసరంలో సహాయపడే ఇలాంటి బాధ్యతలు తీసుకునే మానవతావాదులకు మనస్ఫూర్తిగా baba తరపున కృతజ్ఞతలు. అక్కడక్కడ ఇలాంటి సద్గుణవంతులు ఉన్నప్పటికీ ఇంకా అనేక మందికి పరోపకారం అనే సుగుణం రావాల్సి ఉంది. ఎవరికి వారు యాంత్రికంగా మారిపోయిన ఈ రోజుల్లో పరోపకారం అనేది కనుమరుగైపోయింది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఆ రోజుకి ఆ నిమిషానికి యాచకులకి ఒక అర్ధ రూపాయో రూపాయో ఐదు రూపాయలో పది రూపాయలో ఇస్తే అది పరోపకారం కాదు. అసలైన ధర్మం అంటే ఒక భవిష్యత్తును నిలబెట్టడం లేదా ఒక జీవితానికి సాయపడ్డం. అది శాశ్వతంగా ఉండాలి. వారికి మన కుటుంబ సభ్యులే అనుకొని ఆప్యాయతతో ఏమీ ఆశించకుండా మనం చెయ్యగలిగినంత సాయం చెయ్యాలి. ఇది అసలైన పరోపకారం అంటే. మందిరాల వద్ద మనం యాచకులకి వేసే దక్షిణ కానీ లేదా ఏదో ఒక పూట పెట్టే అన్నదానం కానీ పరోపకారం కిందకు రాదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనలోని మానవత్వం మేల్కొని అవతల వారి కష్టాన్ని కొంతైనా మనం ఒడ్డెక్కించగలిగే పరిస్థితి ఉన్నప్పుడు మనల్ని baba చూసుకుంటారు, మనం వీరిని చూసుకుందామనే ఎలాంటి షరతులు లేని ప్రేమ మనలో వికసించడమే మనం అసలైన పరోపకారం చేస్తున్నాము అనడానికి గుర్తు.